జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ చెల్లా చెదిరైపోతుంది అని చెప్పి వాళ్ళని ఏదో రకంగా యాక్టివ్గా ఉంచాలని చెప్పి పోరుబాట కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే గతంలో రైతుల కోసం పోరుబాటు చేశారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీల పెంపుపై పోరుబాటు చేశారు. నిన్న యువత కోసం పోరుబాటు చేయడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతున్న విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు 2024 ఎన్నికల్లో ఈయన మీద పోరుబాటు చేసి 11 సీట్లకి కూర్చోబెట్టారు. ఆ విషయం మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు నిన్న చేసినటువంటి పోరుబాటులో ఏమన్నా న్యాయం ఉందా? గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు యువత గురించి, విద్యార్థుల గురించి ఏమన్నా పట్టించుకుందా? ycp అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్లు సరైన సమయానికి వేసేది కాదు. ఇప్పుడు వాళ్ళ అధికారంలోంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ బకాయిలన్నీ ఈ కూటమి ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుంది. పోనీ విద్యార్థుల విషయంలో, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో పక్కన పెడదాం. ycp అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు మెగా డిఎస్సి పేరుతో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఓదరు కొట్టి డప్పు కొట్టుకున్నారు. మెగా డిఎస్సి కాదు, మెగా దగా చేశారు 5 ఏళ్ల పాటు. వాళ్ళు చెవులో పువ్వు పెట్టారు. పోనీ అది కూడా వదిలేద్దాం. వాలంటీర్ ఉద్యోగాలు తీసుకొచ్చారు. వాలంటీర్లకి 7,000 జీతం ఇచ్చి ycp కోసమే పని చేయించుకున్నారు. ఎన్నికల సమయంలో వాళ్ళ చేత బలవంతంగా రిజైన్ చేయించి వాళ్ళని పార్టీకి ఇష్టం వచ్చినట్టు ఉపయోగించుకున్నారు. ఒక రకంగా పార్టీ కోసమే వాలంటీర్లు ఉద్యోగాలు తీసుకొచ్చి 5 ఏళ్ల పాటు వాళ్ళని చక్కగా వాడుకుని నెత్తి మీద టోపీ పెట్టారు వాళ్ళకు కూడా. వీళ్ళ జీవోని ఎక్స్టెన్షన్ చేయకపోవటం వల్ల ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ వాలంటీర్ ఉద్యోగాల మీద మేమేం చేయలేము అని చెప్పి చేతులు ఎత్తేయటం జరిగింది. గ్రూప్ 2 ఇష్యూలో కూడా ఎన్నికలు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఏదో ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి వదిలేసి పాడేశారు. దాని మీద నానా రాద్ధాంతం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాంట్లో తప్పులు ఉన్నాయి, అవి సరిచేసిన తర్వాత గ్రూప్ 2 ఎగ్జామ్ పెట్టండి అని చెప్పి వాగ్వాదం జరిగింది. ఈ విషయాల్లో వేటి గురించి అన్నా మాట్లాడారా? మెగా డిఎస్సి గురించి ఈరోజు బొత్స సత్యనారాయణ గారు ఈ యువత పోరుబాట కార్యక్రమంలో మాట్లాడడం జరుగుతుంది. అసలు సిగ్గు శరం ఉందా అసలు? 5 ఏళ్ల పాటు నిద్రపోయి గాడిదలను కాసి ఆ మెగా డిఎస్సి సంబంధించి ఏ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా, దాని గురించి అసలు ప్రస్తావనే తేకోకుండా పబ్బం గడిపేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నెలల్లో 9 నెలల్లో గడిచిపోయింది, ఇంకా మెగా డిఎస్సి ఎందుకు నిర్వహించలేదు అని చెప్పి అడుగుతున్నారు. అసలు ఒక రకంగా వీళ్ళకి అడిగే రైట్ ఉందా? యువత గురించి పోరుబాటు చేసే రైట్ ఉందా? ఫీజు రియంబర్స్మెంట్ సరైన సమయం వేయలేదు, వీళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ పాత బకాయిలన్నీ వీళ్ళు కట్టలేక నానా తంటాలు పడతా ఏదో రకంగా ప్రభుత్వాన్ని లాక్కొస్తున్నారు, నెట్టుకొస్తున్నారు. యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంట్లో భాగంగా వాళ్ళ పనితీరు గతంలో ycp కంటే మెరుగ్గానే ఉంది. 8 నెలల్లో ycp అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల పాటు యువతకి పూర్తిగా పంగనామం పెట్టారు. మెగా డిఎస్సికి సంబంధించిన విద్యార్థులు ఎంతోమంది వాళ్ళ జీవితాలు కోల్పోయారు. వాళ్ళ ఏజ్లు కూడా కొంతమంది దాటిపోయినాయి.
గతంలో నేను ఒక వీడియో కూడా చేశాను. నా స్నేహితుడే ఒకడు చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారు. మెగా డిఎస్సి మీద ఆధారపడి 5 ఏళ్ల పాటు నిరీక్షించి వాటికి విరక్తి పుట్టేసింది, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నాడు అని చెప్పి ఈరోజు బయటకు వచ్చి మెగా డిఎస్సి మీద ycp వాళ్ళు పోరుబాట కార్యక్రమం చేస్తున్నారు. ఫీజు రీఎంబర్స్మెంట్ మీద పోరుబాట కార్యక్రమం చేస్తున్నారు. వాలంటీర్ల విషయంలో నోరు మెదపరు, గ్రూప్ 2 విషయంలో తప్పులు ఉన్నాయనే దాని మీద నోరు మెదపరు, అప్పుడు సైలెంట్గా ఉంటారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్లు చెల్లించట్లేదు, పాత బకాయిలు చెల్లించట్లేదు. అరే మీరు పెట్టిన బకాయిలే కదరా వాళ్ళు చెల్లించకపోవటానికి. మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోతే వచ్చిన ప్రభుత్వాలు చెల్లించుకోవాల్సి వస్తుంది. ప్రతి వ్యవస్థలోనే అదే విధంగా తయారైంది. అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి పడేశారు. యువతకి రాష్ట్రంలో ఉపాధి లేకుండా చేసి పక్క రాష్ట్రాలు పోయేటట్టు చేశారు 5 ఏళ్ల పాటు. 10 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని వెనకపోయేటట్టు చేశారు. వాలంటీర్లు ఉద్యోగాల పేరుతో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాం, 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాం, అబ్బో ఇంకేంటి అని చెప్పి డప్పు కొట్టుకున్నారు. ఆ వాలంటీర్ని లిటరల్గా పార్టీ కోసం వాడుకుండి వాళ్ళ చేత పిచ్చి పిచ్చి పనులన్నీ చేయించి ఎలక్షన్ ముందు వాళ్ళ చేత రాజీనామా చేయించేసి వాళ్ళ జీవో కూడా ఎక్స్టెన్షన్ చేయకోకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారు 5 ఏళ్ల పాటు. వాలంటీర్ ఉద్యోగం ఉంది కదా, సో ఏదో రకంగా నెట్టేస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు 5 ఏళ్ల పాటు అనుకున్నారు వాళ్ళు. తీరా చూస్తే ఇప్పుడు పరిస్థితి వాలంటీర్ ఉద్యోగం లేదు, ఏమీ లేదు. దాని మీద ఏమన్నా మాట్లాడగలరా ycp వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పోరుబాటు చేయగలరా? దాని మీద గట్టిగా కూర్చుండి నిరసన చేయగలరా? యువత కోసం పోరుబాటు అంటే ఒక రోజు చేసి తప్పట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోవటం కాదు. లేకపోతే రైతుల కోసం పోరుబాటు అంటే ఒక రోజు చేసి తప్పట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోవటం కాదు. లేకపోతే విద్యుత్ ఛార్జీల పెంపు కోసం పోరుబాటు అంటే ఒకరోజు చేసి తప్పట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోవటం కాదు. ఒక దాని మీద ప్రశ్నిస్తున్నాం అంటే దాని మీద గట్టిగా నిలబడి పోరాడి దాన్ని కంబ్యాక్ చేసుకోగలగాలి. ఏదో తూతూ మంత్రానికి ఒక పోరుబాటు తీసుకొచ్చి రాష్ట్రంలో ఈ సమస్య ఉంది అని చెప్పి తూతూ మంత్రం కింద బయటకు వచ్చి నిరసనలు తెలిపేసి వెళ్ళిపోతారు. 5 ఏళ్ల పాటు చేసింది అదే, ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా అదే విధంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అసలు ycpకి యువత పోరుబాట చేసే అర్హతే లేదు. దానికి నిదర్శనమే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు పోరుబాట చేసి ఆయన్ని 11 సీట్లు కూర్చోబెట్టారు. ఇంకేం పోరుబాట్లు చేస్తారు మీరు? మీ మీదే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పోరుబాటు చేసి వద్దురా బాబు మీరు వెళ్ళి కూర్చోండి శుభ్రంగా ఇంట్లో అని చెప్పి కూర్చోబెట్టారు. ప్రస్తుతం ycp చేస్తున్నటువంటి ఈ పోరుబాట్లన్నీ కూడా పెద్ద దగా పోరుబాట్ల కింద అనిపిస్తున్నాయి నాకు. వీటి వల్ల ఏ ఉపయోగం లేదు. పార్టీలో ఉన్నటువంటి ఏదో క్యాడర్ని అటు ఇటు చల్ల చెదరవుపోకుండా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటుంది ycp అంతే. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉపయోగం లేదు, ప్రజలకి ఉపయోగం లేదు.